హాయ్ ఫ్రెండ్స్, లాస్ట్ ఎపిసోడ్లో ఒక పెద్దయిన తన కూతురు వ్యాధిని నయం చేసే ధన్వంతరి తీర్థం గురించి చెప్పినట్లు, ఆ తీర్థం శేషాచల కొండల్లోని మార్మికంగా కొంతమంది మహర్షుల చేత రక్షింపబడుతున్నట్లు, అక్కడికి చేరడానికి ఒక యోధుని సహాయం కావాలని అతన్ని వెతకడానికి నిర్ణయించుకున్నట్లు చూశాం కదా. తర్వాత ఏం జరుగుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఎపిసోడ్ ప్రారంభించే ముందు మీరు వెంటనే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో రాయండి. ఇంకా కథ మొదలు పెడదాం.
Evaraina Ee Katha Vinnara...... ప్రతి కథ ఒక రహస్యం.
విజయ్ కుమార్ వాళ్ళ పాపను కాపాడుకోవాలని భావించి ఆ పెద్దాయన చెప్పిన లక్షణాలు కలిగిన వ్యక్తి కోసం అన్వేషించడం మొదలుపెట్టాడు. అప్పుడు తిరుపతిలోని ప్రముఖ యూనివర్సిటీలో ఆర్కియాలజీ ప్రొఫెసర్ గా పనిచేస్తున్న సంతోష్ అనే వ్యక్తికి ప్రాచీన సాంస్కృతిక మరియు అనేక అంశాలపై అవగాహన ఉండడంతో పాటు శేషాచల కొండలపై అనేక సార్లు ట్రెక్కింగ్ చేసిన అనుభవం కూడా ఉండడంతో ఆ విషయం తెలుసుకున్న విజయ్ కుమార్ వెంటనే విజయవాడ నుంచి బయలుదేరి తిరుపతికి చేరుకొని సంతోష్ ని కలుసుకుంటాడు. జరిగింది మొత్తం చెప్పి తన పరిస్థితిని వివరించడంతో సరే అని ఒప్పుకుంటాడు సంతోష్. అలాగే ఈ పరిశోధనలో అతనికి అతని కుటుంబానికి ఎలాంటి లోటు లేకుండా చూసుకోవడంతో పాటు గవర్నమెంట్ అఫీషియల్స్ తో మాట్లాడి తన జాబ్ కూడా పోకుండా చూసుకుంటాడని చెప్తాడు. దాంతో అతన్ని తీసుకొని తిరుపతిలోని ఆ పెద్దాయన చెప్పిన అడ్రస్ లోని ఇంటికి వెళ్తారు. అక్కడికి వెళ్ళగానే ఆ పెద్దాయన విజయ్ కుమార్ ని అలాగే అతనితో ఉన్న వ్యక్తిని చూసి లోపలికి పిలిచి కూర్చోబెట్టి కొన్ని మంచి నీళ్లు ఇచ్చి అలా మాట్లాడదామని కూర్చున్నారు. అప్పుడు విజయ్ కుమార్, పెద్దాయన, ఈయన ఇక్కడే తిరుపతిలోని ఆర్కియాలజికల్ సర్వేలో పురావస్తు శాస్త్రాలని ఆలయాలని పరిశోధన చేస్తూ ఉన్న ప్రొఫెసర్, పేరు సంతోష్. ఈయనకు ఇలాంటి వాటిని కనిపెట్టడంలో చాలా అనుభవం ఉంది. అలాగే ఇక్కడ ఉన్న శేషాచల కొండల్లో ఈయన చాలా సార్లు ట్రెక్కింగ్ కోసం వెళ్ళాడు. ఇలా ప్రకృతితో ఆయన సంచరించడంతో పరిశోధించడంలో మంచి అనుభవం ఉన్నవాడు. అలాగే ఎలాంటి పరిస్థితుల్లోనైనా ఎదుర్కోగల ధైర్యం ఉన్న వ్యక్తి. మీరు చెప్పిన లక్షణాలు కలిగిన వ్యక్తిని నేను తీసుకొచ్చాను. ఇప్పుడు ఎలా మొదలు పెడదాం అని అన్నాడు విజయ్ కుమార్. సంతోషం నాయనా, ఇవన్నీ లక్షణాలు కలిగిన వ్యక్తి ఉంటే ఆ దట్టమైన శేషాచల కొండల్లో మార్మికంగా దాగి ఉన్న ఆ ధన్వంతరి తీర్థాన్ని తీసుకురాగలుగుతాడని నమ్మకం నాయనా, అంతే అంటూ మన ఈ ప్రయత్నానికి సరైన వాటిని తెలుసుకోవడంతో పెద్దాయన సంతోష్ కి ఒక మాయా పుస్తకాన్ని ఇస్తాడు. అందులో నువ్వు మొట్టమొదట ఎక్కడికి వెళ్ళాలి, ఏం చేయాలి అన్నది అందులో రాసి ఉంటుంది. దాన్ని సరిగా చదవగలిగితే ఈ పుస్తకంలోనే మరొక పేజీలో తర్వాత ఏం చేయాలో చిత్రించబడుతుంది. అంటే ఆ పుస్తకంలోని మొదటి పేజీలో ఉన్న అంశాన్ని సరిగ్గా చేయగలిగితే మాత్రమే రెండో పేజీ ఏముందో తెలుసుకోవచ్చు. అలా చెయ్యకపోతే అది తప్పుడు విధానాన్ని చిత్రీకరించి చూపిస్తుంది. అప్పుడు మీరు ఆ పెద్ద అడవిలో దారి తప్పడంతో పాటు మీ మతి స్థిమితం కోల్పోయేలా చేసి మీ గతం మీకు గుర్తు రాకుండా చేస్తుంది ఆ పుస్తకం. కాబట్టి జాగ్రత్త. అలాగే ఏకాదశి నాడు, అది కూడా శనివారం, అదే రోజు పౌర్ణమి, ఈ మూడు కలిసిన రోజు మాత్రమే ఈ పుస్తకంలో మొదటి పేజీలో ఉన్న అక్షరాలు కనిపిస్తాయి. అప్పుడు మాత్రమే నువ్వు చదవగలుగుతావు అని చెప్తాడు. అంతేకాదు, ఇక 5 రోజుల్లోనే అంటే వచ్చే శనివారమే ఈ 3 అంశాలు కలిగిన రోజు వస్తుంది. కాబట్టి ఆ రోజు పున్నమి వెన్నెల ఈ పుస్తకంపై పడినప్పుడు ఆ మొదటి పేజీలోని అక్షరాలను కనిపిస్తాయని చెప్తాడు. ఆ పెద్దాయన దగ్గర సెలవు తీసుకొని వెంటనే విజయ్ కుమార్ సంతోష్ ని విజయవాడలోని తన ఇంటికి తీసుకొని వెళ్తాడు. అక్కడకు వెళ్లిన సంతోష్ ఆ పాప పరిస్థితి చూసి ఎలాగైనా ధన్వంతరి తీర్థం సంపాదించాలని అనుకుంటాడు. అలా విజయ్ కుమార్ సంతోష్ కు సహాయం చేయడానికి ఇద్దరు రిటైర్డ్ ఆర్మీ సైనికులను, అలాగే తన పలుకుబడిని వాడి శేషాచల కొండల్లో పనిచేసిన అనుభవం ఉన్న ఫారెస్ట్ గార్డును, అలాగే ఎలాంటి పరిస్థితులైనా ఎదుర్కొని జీవించడానికి ఉపయోగపడే సర్వైవర్ ఎక్స్పర్ట్ ను, అలాగే మెడికల్ ఆఫీసర్ శిరీషను అపాయింట్మెంట్ చేస్తాడు. అలా ఆ టీమ్ కి ఫారెస్ట్ లోకి వెళ్ళడానికి అవసరమయ్యే అలాగే ఉపయోగపడే వస్తువులు, ఆయుధాలు మరియు ఫుడ్ వంటివి తీసుకువెళ్ళడానికి మరొక ఇద్దరు అసిస్టెంట్లను ఏర్పాటు చేస్తాడు విజయ్ కుమార్. అలా 4 రోజులు గడిచిన తర్వాత ఐదో రోజు అంటే పౌర్ణమి రోజు ఉదయాన్నే మొత్తం బృందం విజయవాడ నుంచి బయలుదేరి తిరుపతికి వస్తారు. అప్పుడు విజయ్ కుమార్, సంతోష్, ఇక్కడ మీకోసం ఒక ప్రత్యేకమైన హెలికాప్టర్ ఉంటుంది. మీకు ఏదైనా ఎమర్జెన్సీ అయినప్పుడు వారిని కాంటాక్ట్ అయితే మీకు సహాయం చేస్తారు. అలాగే మీ అందరికీ వాకిటాకీలు అలాగే శాటిలైట్ ఫోన్లు కూడా ఇస్తున్నాను అని చెప్పి అందరికీ ఇస్తాడు విజయ్ కుమార్. అలా వారు ఒక గుడి దగ్గర కూర్చొని పౌర్ణమి వెన్నెల కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఎట్టకేలకు పౌర్ణమి వెన్నెల వచ్చింది. వెంటనే ఆ పుస్తకాన్ని బయటకు తీసి ఆ వెన్నెల కాంతి పడేటట్లు పెట్టగానే ఆ పుస్తకం ఒక దివ్య కాంతితో మెరిసి పుస్తకం తెరుచుకొని వాళ్ళు చూస్తుండగానే మొదటి పేజీలో కొంచెం కొంచెంగా అక్షరాలు కనిపిస్తూ ఉన్నాయి. అప్పుడు సంతోష్ ఆ పుస్తకంలోని మొదటి పేజీలో ఏమి రాసి ఉందో అని చదవడం మొదలు పెడతాడు. అందులో శేషాచల కొండలకు దగ్గరలో ఒక మహాతీర్థం ఉంటుంది. ఆ తీర్థం పేరే కపిల తీర్థం. ఆ దేవాలయం దగ్గర ఒక పారే జలపాతం ఉంటుంది. ఆ జలపాతం ఎక్కడి నుంచి వస్తుందో చివర ప్రదేశాన్ని కనిపెట్టగలిగితే అక్కడ స్వయంగా మెరిసే కొన్ని పూల మొక్కలు కనిపిస్తాయి. ఆ పూల మొక్కలలోని రేకులను సేకరించి ఆ పుస్తకం రెండో పేజీలో కొద్దిసేపు ఉంచినట్లయితే ఆ దివ్య తీర్థానికి వెళ్ళడానికి దారి దొరుకుతుంది అని రాసి ఉంటుంది. అప్పుడు వెంటనే ఆ బృందం మొత్తం బయలుదేరి కపిల తీర్థానికి చేరుకొని ఆ గుడికి పశ్చిమంగా ఉన్న అడవిలోకి పైకి ఎక్కి ఆ జలపాతం ఎక్కడి నుంచి వస్తుందా అని దాన్ని అనుసరిస్తూ వెళ్తూ ఉంటారు. ఎన్నో పెద్ద పెద్ద రాళ్ళు, చెట్లు, అలాగే అనేక గుంతలు, లోయలను దాటుకుంటూ ముందుకు ఎంతో కష్టతరంతో వెళ్తూ ఉంటారు. అలా కొన్ని కిలోమీటర్లు ప్రయాణించిన తర్వాత ఆ జలపాతం వచ్చే చివర ప్రదేశాన్ని కనిపెడతారు. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ మెరిసే పుష్పాలు వారికి కనిపించలేదు. అప్పుడు సంతోష్ చుట్టుపక్కల మరింత జాగ్రత్తగా వెతకండి అని చెప్తాడు. అప్పుడు ఆ బృందం వారు చుట్టూ జాగ్రత్తగా పరిశీలించగా పక్కనే ఉన్న ఒక పెద్ద గృహ దగ్గర కొన్ని ఏవో మొక్కలు కొంచెం కాంతివంతంగా కనిపించాయి. అప్పుడు వారంతా ఆ గృహలోకి నెమ్మదిగా నడుచుకుంటూ లోపలికి వెళ్లారు. అలా కొన్ని మీటర్లు లోపలికి వెళ్ళగానే అక్కడ అనేక మొక్కలు మెరుస్తూ కనిపించాయి. వెంటనే సంతోష్ మరియు వారి బృందం ఆ పూల రేకులను సేకరించడం మొదలుపెట్టారు. అలా కొద్దిసేపటికి ఆ పూల రేకులను సేకరించి ఆ పుస్తకాన్ని తెరిచి రెండో పేజీలో ఆ రేకులను ఉంచి ఆ పుస్తకాన్ని మూసి కొద్దిసేపు వేచి చూశారు. అలా కొద్దిసేపు గడిచిన తర్వాత తిరిగి మళ్ళీ ఆ పుస్తకాన్ని తెరిచి ఆ రెండో పేజీని చూడగానే అప్పుడు రేకులు ఆశ్చర్యంగా ఎండిపోయి వాటి నుంచి వచ్చిన ఎరుపు కలర్ అక్షరాలుగా ముద్రించబడ్డాయి. వెంటనే అందులో ఏం రాసి ఉందో అని చదువుతాడు సంతోష్. అందులో ఈ స్వయం ప్రకాశిత పూల మొక్కలను తవ్వినట్లయితే ఆ మొక్క కింద ప్రకాశవంతమైన వెలుగుతో రాయి కనిపిస్తుంది. దానిని సేకరించండి. అలాగే ఈ ప్రదేశానికి పశ్చిమంగా కొన్ని కిలోమీటర్లు ప్రయాణించినట్లయితే ఒక ప్రాచీనమైన సూర్య దేవాలయం కనిపిస్తుంది. ఆ గుడిలో పరిశీలిస్తే ఎలాంటి సూర్యుని విగ్రహం అక్కడ మీకు లభించదు. అప్పుడు అదే ఆ దేవాలయంగా నిర్ధారించుకోవాలి. సూర్యుడు ఉదయించినప్పుడు ఆ సూర్యకాంతి ఆ దేవాలయం మీద పడినప్పుడు ఛాయా సూర్య విగ్రహం కొన్ని గడియలు మాత్రమే కనిపించి మాయమవుతుంది. మళ్ళీ సూర్యగమనం జరుగుతున్నప్పుడు సూర్యుని నుంచి వచ్చిన కాంతి ఆలయం మీద పడితే ఆ ఛాయా సూర్య విగ్రహం మళ్ళీ కనిపిస్తుంది. అలా రోజుకు 2 సార్లు మాత్రమే ఆ విగ్రహం కనిపిస్తుంది. ఆ విగ్రహం కనిపించే సమయానికి అంటే ఉదయం కానీ సాయంత్రం కానీ ఎప్పుడైనా అక్కడికి చేరుకున్న తర్వాత సూర్యకాంతి ఆ విగ్రహంపై పడగానే విగ్రహం నుంచి వచ్చిన కాంతి ఒక ప్రదేశం మీద పడుతుంది. ఆ ప్రదేశంలో తవ్వినట్లయితే ఒక బంగారు పాత్ర ఒకటి కనిపిస్తుంది. అందులో ఈ శేషాచల కొండల్లో అరుదుగా లభించే బ్రహ్మాండ మొక్కను సేకరించి ఆ బంగారు పాత్రలో వేసినట్లయితే ఒక అద్భుతం జరుగుతుంది అని రాసి ఉంటుంది. అలాగే సాయంత్రం సూర్యాస్తమయము కాంతి ఇక్కడ పడేలోపు ఆ బ్రహ్మదండ మొక్కను కనిపెట్టి ఆ బంగారు పాత్రలో వెయ్యలేకపోతే లేదా ఆలస్యమైనట్లయితే మీరు మళ్ళీ మళ్ళీ ప్రయత్నించాల్సి ఉంటుంది అని అందులో రాసి ఉంటుంది. సంతోష్ అది చదివిన తర్వాత మనం వెంటనే ఇక్కడి నుంచి బయలుదేరి ఆ ప్రదేశానికి చేరుకుందాం అని చెప్తాడు. అప్పుడు వారిలో ఉన్న ఫారెస్ట్ గార్డ్ ఇప్పటికే సాయంత్రం కావస్తుంది, మనం ఇప్పుడు ఇక్కడి నుంచి బయలుదేరి ఆ ప్రదేశం ఎక్కడ ఉందో కనిపెట్టి చేరుకోవడానికి చాలానే సమయం పడుతుంది. రాత్రి సమయంలో వేటాడే క్రూర మృగాలు ఉంటాయి, అలాగే విషసర్పాలు వంటివి తిరుగుతూ ఉంటాయి. ఇప్పుడు వెళ్ళడం అంత మంచిది కాదు. కాబట్టి ఇక్కడే ఏదైనా చదునైన ప్రదేశం వెతికి టెంట్ వేసుకొని ఇక్కడ విశ్రాంతి తీసుకుందాం అని చెప్తాడు. అప్పుడు బృందంలో ఉన్నవారు అది కూడా నిజమేనని చెప్తారు. అప్పుడు సంతోష్ కూడా సరే అని చెప్పి దగ్గరలో ఒక చదునైన ప్రదేశాన్ని కనిపెట్టి టెంట్ వేసుకొని అగ్నిని వెలిగించి వారు తెచ్చుకున్న ఫుడ్ తిని అక్కడ విశ్రాంతి తీసుకుంటారు. అలా కొన్ని గంటలు గడిచిన తర్వాత ఉదయం కావస్తుంది అని తెలుసుకొని అందరూ ఆ ప్రదేశానికి పశ్చిమంగా ప్రయాణించుకుంటూ ఆ ప్రాచీన సూర్య దేవాలయాన్ని వెతకడానికి బయలుదేరుతారు. ఆ బృందం మొత్తం అలా కొన్ని కిలోమీటర్లు వెతుక్కుంటూ అలా ఒక ప్రాచీనమైన దేవాలయం దగ్గరికి చేరుకుంటారు. అక్కడికి వెళ్లి చూడగానే ఆ టెంపుల్ గోడలపైన సూర్యుని ఆకారాలు కనిపిస్తాయి. కానీ అందులో ఎలాంటి విగ్రహం కనిపించలేదు. ఇదే ఆ దేవాలయం అని నిర్ధారించుకున్నారు. వారు చేరుకునే సమయానికి సాయంత్రం కావస్తుంది. అప్పుడు సూర్యాస్తమయం వరకు ఎదురు చూస్తూ ఉంటారు. అలా కొన్ని గంటలు గడిచిన తర్వాత సూర్యాస్తమయం కావడం మొదలవుతుంది. అప్పుడు వాళ్ళు చూస్తుండగానే ఆ సూర్యుని కాంతి ఆలయం మీద పడగానే ఒక దివ్య తేజస్సుతో ఒక ఛాయా సూర్య విగ్రహం కనిపిస్తుంది. ఆ విగ్రహం నుంచి కాంతి బయటకు వచ్చి కొంచెం దూరంలో ఒక నేలపైన పడుతుంది. ఇదంతా చూసిన సంతోష్ వారి బృందం ఎంతో ఆశ్చర్యపోయారు. వెతుకుతున్న దేవాలయం ఇదేనని నిర్ధారించుకొని అక్కడ తవ్వి బంగారు పాత్రను మనం బయటకు తీసినట్లయితే మరల సూర్యకాంతి పడేలోపు ఈ బ్రహ్మదండం మొక్కను కనిపెట్టి ఆ పాత్రలో పెట్టాలి. మనం ఇప్పటికిప్పుడు ఈ రాత్రి సమయంలో ఇంత దట్టమైన అడవిలో ఆ మొక్కను కనిపెట్టి తీసుకురాలేము, అది చాలా ప్రమాదకరం. అలా కనిపెట్టకపోతే చేసిందంతా వృధా అవుతుంది అని భావించి ఈ రాత్రి ఇక్కడే వేచి ఉండి ఉదయం సూర్యోదయ కాంతి పడగానే మనం పనిని మొదలు పెడదాం అని చెప్పగానే అందరూ సరే అని చెప్పి ఆ రాత్రి అక్కడే టెంటు వేసుకొని ఉంటారు. అలా కొన్ని గంటల తర్వాత సూర్యోదయం కాగానే ఆ సూర్యకాంతి ఆ దేవాలయంపై పడి ఛాయా సూర్య విగ్రహం ఏర్పడి ఆ విగ్రహం కాంతి ఆ నేలపై పడగానే వెంటనే సంతోష్ మరియు వారి బృందం ఆ ప్రదేశంలో 3 అడుగులు తవ్వగానే అక్కడ ఆ పుస్తకంలో చెప్పిన విధంగా ఒక బంగారు పాత్ర కనిపిస్తుంది. దానిని తీసుకుంటాడు సంతోష్. అప్పుడు సూర్యాస్తమయం అయ్యేలోపు ఆ బ్రహ్మాండ మొక్కలను కనిపెట్టి ఆ బంగారు పాత్రలో పెట్టాలని సంతోష్ పురావస్తు అధ్యయన శాఖలో పనిచేస్తూ ఉండడం వలన ఈ పురాతన దేవాలయ గురించి అలాగే విశిష్టమైన వనమూలికలు ఉండే ఈ పర్వతాల గురించి కొండల గురించి అవగాహన ఉండడం వల్ల ఆ బ్రహ్మదండ మొక్క ఎలా ఉంటుందో తెలుసని ఆ మొక్కను వెతకడానికి బయలుదేరాడు. చుట్టుపక్కల చాలా దూరం ప్రయాణించి అంతా వెతికాడు. చివరికి ఒక చోట ఓ బ్రహ్మదండ మొక్కలను కనిపెట్టి వెంటనే ఆ బ్రహ్మదండ మొక్కలను తీసుకొని ఆ సూర్య దేవాలయం దగ్గరికి వస్తాడు. ఆ మొక్కలని బంగారు పాత్రలోకి వేసి సూర్యాస్తమయం కాంతి కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. అలా సూర్యాస్తమయం సమయం కాగానే ఆ సూర్యుని కాంతి ఆ దేవాలయం మీద పడి ఆ ఛాయా సూర్య విగ్రహం ఏర్పడి దాని నుంచి వస్తున్న ఆ కాంతి పడే ప్రదేశంలో ఆ బంగారు పాత్రను ఉంచినప్పుడు ఆ బంగారు పాత్ర పైన ఉన్న ఆ బ్రహ్మదండ మొక్కల పైన ఆ కాంతి పడగానే ఒక అద్భుతం జరగడం మొదలైంది. ఆ సూర్య దేవాలయం దగ్గర ఏం జరగబోతుంది, ధన్వంతరి తీర్థాన్ని కనిపెట్టారా లేదా, ఏం జరగబోతుందో తర్వాత ఎపిసోడ్ లో తెలుసుకుందాం. మీకు ఈ ఎపిసోడ్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో రాయండి. Bye friends.